భీష్మ ఏకాదశి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మహాభారతంలో అటు కౌరవులకు ఇటు పాండవులకు తాతగారు భీష్మాచార్యులు. వీరు మహావీరుడు, ధర్మవర్తనుడు. వీరు ఇచ్ఛామరణంతో పరమాత్మలో లీనమైన రోజుని మనం భీష్మ ఏకాదశిగా జరుపుకుంటున్నాం. దీనిని శ్రీ మహావిష్ణువ శ్రీ మహావిష్ణుకు సంబంధించిన శ్రీ మహావిష్ణువ పురాణానికి సంబంధించిన జయంతి అని కూడా జరుపుకుంటూ ఉన్నాం. మరి వీటన్నిటి గురించి ఎన్నో చక్కని విషయాలను, మనకు తెలియని ఎన్నో విషయాలను వివరించడానికి మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పసర్లపాటి బంగారయ్య శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, ముందుగా ఈ మాఘమాసంలో భీష్ముడికి సంబంధించిన అటు భీష్మాష్టమి అని, భీష్మ ఏకాదశి అని చెప్పేసి భీష్మాచార్యులకి సంబంధించిన పర్వదినాలు మనం జరుపుకుంటూ ఉన్నాము. అసలు ముందుగా ఆ భీష్మాచార్యుల జన్మ వృత్తాంతం గురించి మాకు మా ప్రేక్షకులకి ఒకసారి వివరించండి గురుగారు.
తప్పకుండా అమ్మ. ఇది చాలా అద్భుతమైనటువంటి ఘట్టం. భీష్ముల వారిని తలుచుకుంటేనే ప్రతి భారతీయుడికి తన జీవన విధానం ఎలా ఉండాలనే తెలియపరుస్తుంది. ఇది మాఘమాసం. ఉత్తరాయణం వచ్చిన తర్వాత ప్రప్రథమంగా వచ్చేటటువంటి ఏకాదశి ఈ ఏకాదశి. ఇందులో విశేషం ఏమిటి అంటే, పూర్వము అష్టవసువులు అని మొత్తము ఈ ప్రకృతిని మొత్తము కాపాడేటటువంటి ముఖ్యులు, ప్రధానమైనటువంటి వాళ్ళు శాపగ్రస్తులయ్యారు ఈ భూమి మీద జన్మించాలి అని. ఒక సందర్భంలో దేవేంద్రుడి ముందు నృత్యం చేస్తూ చిన్న పొరపాట్లు చేసిన సందర్భంలో ఒక సభలో సక్రమంగా లేనందుకు గాను ఇరువురు శాపగ్రస్తులయ్యారు. ఒకటి గంగా అమ్మవారైతే, రెండు శంతనుడిగా ఉద్భవించడం అనేది జరిగింది. కాబట్టి ఈ శాప వృత్తాంతము అంతా కూడా తీసుకొని దానికి ఆధారంగా స్వామివారు ఇక్కడ జన్మనెత్తటం, అంతకుముందు ఏడుగురు వసువుల్ని ఆ గంగమ్మ అలా తీసుకొని ఒడిలో పెట్టుకొని నీళ్లల్లో వదిలిపెట్టడం, ఏ రోజు నువ్వు నా కన్నెర్ర చేసి ఎదురు మాట్లాడతావో ఆ రోజు నేను వెళ్ళిపోతాను అని పెళ్లి చేసుకునే ముందు ఆయనతోటి ఒక ప్రతిజ్ఞ చేయించుకోవటం అంటే ఇది చాలా పెద్ద వృత్తాంతం. ఒక గంటలో ఇది ఈ కాస్త చెప్పడానికే సమయం సరిపోదు, అంత అద్భుతమైనటువంటి వృత్తాంతం. అలా ఆ అష్టవసువుల్లో చివరి వాడైనటువంటి స్వామి భీష్ముడిగా జన్మించారు. అసలు భీష్ముడు కాదు ఆయన పేరు, దేవవ్రతుడు. భీష్ముడు అని మనం పిలుస్తూ ఉన్నాం. ఎందుకయ్యా ఆయన భీష్ముడయ్యాడు అంటే, తన తండ్రి కోసము తన యొక్క బ్రహ్మచర్యాన్ని, యవ్వనాన్ని దేన్ని లెక్క చేయకుండా, రాజ్యాన్ని కూడా లెక్క చేయకుండా, వివాహం చేసుకోను, సంతానాన్ని కనను, రాజ్యం తీసుకోను అని అన్నిటినీ త్యాగం చేసి భీష్మించుకొని ఆ ఒక్క వాక్యం కోసం సమస్తాన్ని త్యాగం చేసినటువంటి మహానుభావం. దానికి గుర్తుగా దీన్ని భీష్మ ఏకాదశి అనే పర్వంగా చెప్తారు. అసలు ఆయన శరీరాన్ని తనువుని చాలించింది భీష్మ అష్టమి రోజు.
అక్కడి నుంచి లగాయతు భీష్మ పంచకము అని పిలుస్తారు. ఆ భీష్మ పంచకం ఏమిటి అంటే, మా సాధారణంగా మహాత్ములైన వాళ్ళ పుట్టినరోజు మనలాగా సామాన్యంగానే ఉంటుంది. కానీ వాళ్ళు పరమాత్మతో ఐక్యం చెందేటటువంటి దాన్ని ఉత్సవంగా చేసుకోండి అని చెప్పారు పెద్దలందరూ కూడా. పరమాత్మతోటి భీష్మ పితామహుడు ఐక్యం చెందినటువంటి సందర్భం కాబట్టి ఆ అష్టమి లగాయతు ఐదు రోజులు ప్రథమమైనటువంటి ఏకాదశి ఇది. ఆ ఐదు రోజుల పర్వంలో వచ్చేటటువంటి ఏకాదశి కాబట్టి దీన్ని భీష్మ ఏకాదశి అని పిలుస్తారమ్మ. ఈ భీష్మ ఏకాదశి ఎంత రోమాంచితంగా ఉంటుందయ్యా అంటే, సాధారణంగా మనం మన తల్లిదండ్రులకో ఎవరికో వాళ్ళకి తర్పణాలు మన పితృదేవతలకు వదిలిపెడతాం. మీ పితృదేవతల కంటే అతీతుడు కాదయ్యా భీష్ముడు, మీ పితృదేవతల్లో ఒకడు అని చెప్పి ఆయనకు సంతానం లేదు కదా. ఈ భరత రాజ్యము అనేటటువంటిది ఇది ఇవాళ మనం ఇలా ఉన్నాము అంటే, ఇన్ని ధర్మాలు మనకి దొరుకుతూ ఉన్నాయి అంటే ఆయన భీష్ముల వారికి కూడా ఆచార్య శబ్దాన్ని వేశారు. సాధారణంగా ఆచార్య శబ్దం బ్రాహ్మణులకు వేస్తారు, ద్రోణాచార్యుల వారను ఇంకొక ఆచార్యులను. సంబంధం లేకుండా ఆచార్య శబ్ద ప్రయోగం చేసినటువంటిది భీష్ముల వారికి. ఆయన క్షత్రియుడైనప్పటికీ, క్షాత్రముగా ఆయన ఉద్భవించినప్పటికీ ఎందుకు ఆచార్యుడయ్యాడయ్యా అంటే, అంత్య సమయంలో విష్ణు సహస్రనామాన్ని మనందరికీ ఉపదేశం చేశారు కాబట్టి ఆయన ఆచార్యులయ్యారు. కాబట్టి ఈ భీష్మ ఏకాదశికి ఆ స్వామివారి యొక్క పూర్వ వృత్తాంతం ఏమిటయ్యా అంటే, శాపగ్రస్తుడైనటువంటి అష్టవసువుల్లో ఆయన గంగా గంగాదేవికి ఉద్భవించి చివరిగా ఆ ఆవిడ యొక్క అనుగ్రహంతో విద్యలన్నీ నేర్చుకొని భీష్మించుకోనున్నటువంటి సందర్భము, ఇవన్నీ జరగాల్సిన ఘట్టం ఉంది కాబట్టి శాపగ్రస్తుడైనటువంటి భీష్ముడి యొక్క వృత్తాంతం అది. ఆ ప్రతిజ్ఞకున్నాడు కాబట్టి భీష్మించుకున్నాడు కాబట్టి భీష్ముడు.
గురుగారు, భీష్మాచార్యుల యొక్క జన్మ వృత్తాంతం గురించి చాలా చక్కగా వివరించారండి.
అమ్మ
గురుగారు మీరు చెప్పండి. గురుగారు, ఇప్పుడు కృష్ణుడికి అటు భీష్మాచార్యులకి జరిగిన మీ వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణ కూడా చాలా విశిష్టంగా చెప్తూ ఉంటారు. అసలు వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఏంటి గురుగారు?
కృష్ణయ్య భీష్ముడికి ఒక చిన్న వాగ్దానం చేశాడు. అంత్య సమయంలో నేను నీ దగ్గరకు వస్తానయ్యా. ఈ వాగ్దానం ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, యుద్ధం బ్రహ్మాండంగా హోరాహోరీగా యుద్ధం జరుగుతుంది. ఈ హోరాహోరీగా యుద్ధం జరిగేటప్పుడు భీష్ముడు ఈ అన్ని రోజులు ఎనిమిది రోజులైనా ఒక్కళ్ళు చచ్చిపోలేదు పాండవుల్లో. దుర్యోధనుడికి బాగా కోపం వచ్చింది. తాతయ్య నువ్వు బాగా కబుర్లు చెప్తున్నావయ్యా, నువ్వు నిజంగా యుద్ధం చేస్తే వీళ్ళల్లో పోకుండా ఉంటారా? చాలా కోపం వచ్చింది భీష్ముడికి, ఆవేశం వచ్చింది. ఆవేశం వచ్చి, సరే వాడు పోవడం గురించి నువ్వు ఎందుకు ఆలోచిస్తున్నావు, ఇవాళ సాయంత్రం నేను రాత్రి ధ్యానంలో కూర్చుంటాను, కూర్చున్నప్పుడు నువ్వు ఆ భానుమతీదేవిని నా దగ్గరికి పన్నెండింటికి రమ్మను నిశి సమయంలో, నేను ఆమె పూర్తి సౌమంగళ్యంతో ఆనందంగా ఉండాలి అని ఆశీర్వదిస్తాను, అది జరిగి తీరుతుంది అంటాడు.
అనేటప్పటికీ ఆ ముందు ఆనందపడ్డాడు. అంటే నా మృత్యువు లేకుండా నాకు వరం వరం ఇచ్చినట్టే కదా, ఇక పాండవులు పోయినట్టే, దీనికి ఆలోచించేది ఏముందని తాతయ్య గారు అని దండం పెట్టాడు. దుర్యోధనుడు ఇంటికి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ అక్కడ దుర్యోధనుడు భానుమతీ దేవితోటి ఊరికనే సూచనప్రాయంగా ఇవాళ వెళ్లాల్సి వస్తుంది, ఖచ్చితంగా వెళ్ళి ఆశీర్వచనం తీసుకో అని మాట చెప్తాడు. ఇక్కడ కృష్ణయ్య చాలా అద్భుతమైనటువంటి మాయా ప్రదర్శన చేస్తారు. ఎందుకంటే భీష్ముడి యొక్క శక్తి ఏమిటి అనేది కృష్ణుడికి తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు. ఆ భీష్ముడు ఆ మాట అన్నాడు అంటే మొత్తం అయిపోయినట్టే, ఇక యుద్ధం అంతా పరిపూర్ణం. అక్కడ కృష్ణుడు రెండు రూపాలు ధరిస్తాడు. ఒకటి యోగమాయని ఆశ్రయించుకొని భానుమతీదేవి దగ్గరకు ఒక రూపం వెళ్తుంది, ఇంకొక రూపము సాక్షాత్తు ద్రౌపది దగ్గరికి చేరుతుంది. చేరి ఆ భానుమతీదేవితోటి యోగమాయా సమేతంగా ఉన్నటువంటి కృష్ణయ్య, అమ్మా ఇప్పుడెందుకు ఇంత అర్ధరాత్రి పూట వెళ్ళాలా, మన తాతగారే కదా, రేపు పొద్దున వెళ్దు కానీలే అని చెప్పి ఆమెని మాయలో ఉంచి ఆపుతాడు వెళ్ళనివ్వకుండా. అదే సమయంలో ద్రౌపదిని వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళి అక్కడ స్వామి దగ్గరికి పంపిస్తాడు ఏకాంతంగా లోపలికి. ఈయన కళ్ళు ఆ ధ్యానంలో ఉంటాడు, ఈమె కూర్చుంటుంది. వెంటనే నువ్వు సౌమాంగలికంగా ఉంటావమ్మా, నీకేం భయం లేదు అని దీర్ఘ సుమంగళి భవ అని చక్కగా ఆశీర్వదిస్తాడు. భీష్ముడి యొక్క ఆశీర్వచనం, ఎందుకంటే బ్రహ్మచారి, తపస్సంపన్నుడు, ఆ మామూలు బ్రహ్మచారి కూడా కాదు. తాను బ్రహ్మచర్యం ఏ స్థాయిలో అంటే ప్రతిజ్ఞారూపంగా పాటించినటువంటి వాడు. ఇది నాకు శాసనం, ఇది ఒక ప్రతిజ్ఞ అని పాటించినటువంటి వాడు. చాలా శక్తి ఉంటుందమ్మా బ్రహ్మచారికి. కాబట్టి ఆయన ఆశీర్వదించంగానే కళ్ళు తెరిచి చూస్తే ద్రౌపది ఉంది. నువ్వెలా వచ్చావమ్మా ఇంత రాత్రిపూట, నువ్వు ఒక్కదానివే వచ్చి ఉండవు, వెనకాల ఆయన ఉంటాడు పెద్ద దొంగ, గజ దొంగ, ఆయనే తీసుకొచ్చి ఉంటాడు నిన్ను, లేకపోతే రావు అని ఆత్రంగా బయటికి వెళ్ళాడు. వెళ్ళేటప్పటికి కృష్ణయ్య అక్కడ కనిపించాడు. కనిపిస్తే కృష్ణుడితో అంటాడు, సరేనయ్యా అయిందేదో అయింది, వచ్చావు, నేను మృత్యువు నేను తీసుకునేటటువంటి సమయంలో నీ యొక్క దర్శనం నాకు కావాలి. ఎందుకయ్యా అంటే ఆ సమయంలో నేను నిన్ను తలుచుకోవచ్చు, తలుచుకోకపోవచ్చు. మనకి రామదాస్ గారు చెప్తారు కదా, కఫమంతా కొత్తుక నిండిపోయి బంధువులందరూ చుట్టుమూగున్నప్పుడు నీ నామస్మరణ అప్పుడు నేను చేయగలనో లేదోనయ్యా, అందుకని ఇగో ఇప్పుడే చేస్తున్నా అన్నట్టుగా మనమందరం కూడా చేయాల్సిన పని. ఆఖరి క్షణంలో మృత్యు వచ్చినప్పుడు ఇరవై కోట్ల తేళ్లు కుడితే ఎంత బాధ ఉంటుందో అంత బాధ ఉంటుంది, ప్రతి ప్రాణికి అంత బాధ ఉంటుంది. ఆ సమయంలో ఎవడు తలుచుకోగలడు? కాబట్టి నాకు ఈ ఒక్క వరాన్ని ప్రసాదించండి అయ్యా అని ప్రార్థించాడు. ప్రార్థించేటప్పటికీ ఆయన తథాస్తు అన్నారు అని ఈ ఈ సంవాదం ఇక్కడ అయిపోయింది. అంటే భీష్ముల వారికి తెలుసు, నేను ఎప్పుడైతే ద్రౌపదికి వరం ఇచ్చానో అయిపోయినట్టే, ఇంక ఇంకొకటి లేదు, ఇంకొక అవకాశము అని చెప్పి చక్కగా అక్కడతోటి వారి సంభాషణ అయిపోయింది. ఆయన వెళ్ళిపోయారు. ఈయన కూడా ఇంకా ఆయన దీంట్లోకి వెళ్ళారు. యుద్ధం మొదలైంది. ఆ అంబ పూర్వజన్మ తపస్సు వల్ల శిఖండి రూపంలో వచ్చింది, ఆ ఎదురుగుండా నిల్చుంది. ఈయన మొత్తం అస్త్ర సన్యాసం చేశారు, కొట్టారు, అంపశయ్య మీద పడుకున్నారు.
ఈయనకి ఇచ్ఛామృత్యు ఉందిగా, ఇప్పుడు కృష్ణయ్య దర్శనం కావాలి, ఇచ్ఛామృత్యు వరం ఉంది, ఆయన ఎప్పుడు కావాలంటే అప్పుడు పోయేట్టు. ఆ పడుకున్నారు. ఉత్తరాయణం కోసం ఆగాడు అని చాలామంది అంటారు. ఉత్తరాయణం లేదు, దక్షిణాయనం లేదు, ఆఖరి క్షణం కృష్ణయ్య ఎప్పుడు వస్తే అప్పుడు వదిలిపెట్టాలి. కృష్ణయ్య ఉంటే ఇంకా ఉత్తరాయణం కాలాతీతుడైనటువంటి వాడు వస్తే కాలంతో ఆయనకేం సంబంధం అండి? కాబట్టి ఏ సంబంధం లేదు. కృష్ణయ్య ఇచ్చిన మాట కోసం ఆయన రావాలి. అప్పటిదాకా నేను ఈ ప్రాణాలతోటే ఉండాలి అని అంపశయ్య మీద పడుకున్నాడు. అక్కడ సందేశం ఇస్తున్నారు భీష్మాచార్యులు. చాలామంది అంటారు, బా నేను ముసలివాడిని అయిపోయానండి, ఒంట్లో ఓపిక లేదు, ఏం భగవంతుణ్ణి తలుచుకుంటాను అని చాలామంది అంటూ ఉంటారు. అరే పిచ్చివాడా, అంపశయ్య మీద పడుకొని బాణాలు గుచ్చుకుంటూ ఉంటుంటే విష్ణు సహస్రనామం చెప్పాడు రా భీష్మాచార్యుల వారు, అంతకంటే కష్టపడుతున్నావా నువ్వు? కాబట్టి భీష్మాచార్యుణ్ణి ఆదర్శంగా తీసుకో, అంత్య సమయంలో కూడా పరమాత్మని వదిలిపెట్టక. అందుకని ఆయన ఆచార్యుడు. ఎందుకు ఆచార్యుడయ్యా అంటే ఆఖరి క్షణం దాకా స్వామి అట్లా వచ్చి కనిపించాలని ప్రాణాలు ఉగ్గబట్టుకొని ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ ప్రాణాలు స్వామివారు ఇస్తే ఉన్నారు, ఈయన ఉగ్గబట్టుకొని ఉన్నాడు ప్రాణాలు స్వామిని చూడాలి అని. నువ్వు కూడా ఉగ్గబట్టుకోనైనా సరే స్వామిని చూడందే శరీరాన్ని వదిలిపెట్టద్దు అనే సందేశం భీష్మాచార్యులు వారు. సరే అయిపోయింది. భీష్ముల వారి మాట ఇచ్చిన ప్రకారంగా యుధిష్ఠిరుణ్ణి తీసుకొని వచ్చాడు. ఆయన నిల్చోబెట్టాడు, అనేక ధర్మాలు చెప్పించారు. విష్ణు సహస్రనామాలు అని మనం అనుకున్నాం. ఇది నాకు ఒక చిన్న అనుమానం, విశ్వ సహస్రనామం అనొచ్చు కదా, విశ్వంతో మొదలుపెట్టారు, విష్ణు సహస్రనామం అని దీన్ని ఎందుకు పిలుస్తున్నారయ్యా అంటే, విశ్వము అంటే మొత్తం ఆయన, ఇంకా రెండో అక్షరం నేర్చుకోక్కర్లా.
అవును.
కానీ మనకు అర్థం ఎప్పుడవుతుంది? ఆ విశ్వమునందు విష్ణువు అనేది తెలిసినప్పుడే మనకు అర్థం అవుతుంది. కాబట్టి అధాతో బ్రహ్మ జిజ్ఞాస, ఆ తర్వాత బ్రహ్మ జిజ్ఞాస చేయి, ముందు విశ్వమంతా పరమాత్మ ఉన్నాడు అని తెలియాలి అంటే విశ్వము పరమాత్మచే నిండి ఉంది, ఆ పరమాత్మచే నిండి ఉంది అనేది విష్ణు అనే శబ్దం వస్తుంది. కాబట్టి ఆ విష్ణు తత్వం కోసం విష్ణు సహస్రనామాలు చెప్పాడు. చెప్పాకమ్మా ఒక అద్భుతమైన ఘట్టం అక్కడ జరుగుతుంది. కృష్ణయ్య ఆయన అడుగుతాడు, నేను ఏం పాపం చేశాను? నాకు తెలిసి నేనే పాపము చేయలేదు కదా, మరి నాకెందుకు ఇంత శిక్ష వేశారు, నేను ఎందుకు ఇంత శిక్షను అనుభవిస్తున్నా అంటే కృష్ణుడు చెప్తాడు అక్కడ ప్రతిజ్ఞ చేసినట్టుగా, కృష్ణ వాక్యం అంటే వాక్యమే, నువ్వే పాపము చేయలేదు అని చెప్పాడంటే అనఘుడు, ఏ పాపము లేనటువంటి వాడు భీష్ముడు. కానీ నువ్వు చేసిన పొరపాటు ఏమిటయ్యా అంటే పాపము జరుగుతున్నప్పుడు చూస్తూ కూర్చున్నావు నువ్వు, ఇది మహాదోషము. పాపం జరుగుతున్నప్పుడు చూస్తూ కూర్చోకూడదు. ఎక్కడ చేసావయ్యా అంటే ద్రౌపది వస్త్రాపహరణం జరిగేటప్పుడు ఆమె అడిగింది, నా భర్త ఓడిన తర్వాత నన్ను ఓడాడా, లేదు నన్ను ఓడాక నా భర్త ఓడిపోయాడా, ఈ రెండిట్లో ఏం జరిగింది? తనని తాను ఓడిపోయిన వాడు ఈమెను పెట్టడానికి హక్కు ఎక్కడుంది? దాసుడితోటి ఎవడైనా ఆటలాడతాడా? ఆడడు కదా. కాబట్టి దాసుడితోటి ఆటలాడకూడనటువంటి వాడు చేశాడు అన్నప్పుడు భీష్ముడు మౌనంగా ఉన్నాడు.
అప్పుడు భీష్ముడు చెప్తాడు సమాధానం. ఆ మాట ఎందుకు అనలేదో తెలుసా అయ్యా, నేను అక్కడేం నేను ఆ రోజు దుర్యోధనుడి తిండి తింటున్నా, దుర్యోధనుడి తిండి తినేవాడికి అంతకంటే తెలివితేటలు ఎక్కడొస్తాయి, అప్పటికీ తప్పు చేయకుండా మాట్లాడకుండా కూర్చున్నా, అదొక దోషం చేసావుగా ఒకటి. రెండు, నువ్వు మనస్సులో కౌ పాండవ పక్షం ఉన్నావు, కానీ తనువుని తీసుకొని వెళ్ళి కౌరవ పక్షంలో ఉంచావు, కాబట్టి తనువుకి శిక్షను వేయాలి. మనస్సును నా దగ్గరే ఉంచుకున్నాను నేను కూడా. శిక్ష దేనికి వేశా? శరీరానికే వేశా, నీ మనసుకు వేయలా. అందుకే నేను అంత్య సమయంలో వచ్చి నీ మనస్సులో నీలో అంతా నేను బస చేసి ఉన్న ఏ ఏ కర్మ నువ్వు ఆచరిస్తావో అది నువ్వు అనుభవ అవశ్యం అనుభోక్తవ్యం. కృతం కర్మ శుభాశుభం, తెలిసి చేసిన తెలియక చేసిన తప్పకుండా దాన్ని అనుభవించి తీరాల్సిందే అని అక్కడ రెండో మాట అక్కడ ప్రయోగం చేస్తారు. చేశాక అయ్యా నువ్వు భలే ఉన్నావయ్యా, ఎంత అమాయకుడివి నువ్వు, నేను కౌరవ పక్షంలో ఎందుకున్నాను తెలుసా, ఎదురుగుండా పగ్గాలు పట్టుకొని నువ్వు ఉంటావు, నీ పక్షంలో ఉంటే నిన్ను చూస్తూ నేను యుద్ధం చేయగలనా? చేయలేను కదా. నేను కౌరవ పక్షంలో ఉందే ఆ స్వామి సుందర మూర్తిని పరిపూర్ణంగా దర్శిస్తూ దాన్ని ఆస్వాదిస్తూ దాన్ని అనుభవించాలనయ్యా, దానికోసం నేను చేశాను కానీ ఇతరమైన తాపత్రయాలు నాకేం లేవు అని అక్కడ కృష్ణయ్యకి చెప్తాడు. చెప్పిన తర్వాత ఇంకా అసలు చాలా అద్భుతమైనటువంటి సంభాషణ. ఆ ఘట్టం ఎంతసేపు చెప్పుకున్నా అలా రసాలు ఊరుతూ ఉంటాయి, అంత వైభవంగా ఉంటుంది ఆ ఘట్టం. ఇలా చాలా విశేషమైనటువంటి సంభాషణ జరిగి ఆ తేజస్సు పరమాత్మలో ఐక్యమైంది భీష్ముల వారిది. ఆవిడ చెప్పిన ఇందాక చెప్పినట్టుగా వారు పంచప్రాణాలు, ప్రాణపాన వ్యాన ఉదాన సమానాలు మనకు ఒకసారి వెళ్ళినా పంచ ఉపవాయువులు అని ఉంటాయి. కూర్మ కృకుర దేవదత్త ధనంజయ నాగాది వాయువులు ఏముంటాయో అందులో ధనంజయ వాయువు మూడు నెలలు ఆరు నెలల దాకా పోదు. మనిషి చచ్చిపోయిన తర్వాత కూడా గోర్లు వెంట్రుకలు పెరుగుతూ ఉంటాయి, ఈ రెండింటికి చావు లేదు. ఎందుకయ్యా అంటే ధనంజయము అనేటటువంటి వాయువు ఆవరించింది, మెల్లిమెల్లిగా ఒక్కొక్క ప్రాణం పోతూ ఉంటుంది. దీనికి సంకేతంగానే భీష్మ పంచకము అని మనం చేసుకుంటాం. ఇలా కృష్ణుడికి ఆ భీష్ముడికి మధ్యలో చాలా సంభ సంభాషణ జరిగినప్పటికీ కొంత మాత్రం మనం చెప్పుకోగలిగాం.
గురుగారు, అటు భీష్మాచార్యులకి ఇటు శ్రీకృష్ణ పరమాత్మకి మధ్య జరిగిన సంభాషణ గురించి వివరించారు. అలాగే ఈయన ఎంత ధర్మాన్ని ఆచరించినా సరే అటు అధర్మాన్ని ఆచరిస్తున్నటువంటి కౌరవుల వైపు ఆయన నిలబడి వారికి సపోర్ట్ చేయటం వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. గురుగారు ఇప్పుడు మీరు చెప్పండి గురుగారు, ఇప్పుడు భీష్మాచార్యుల వారు అంపశయ్యపై ఉన్నప్పుడు అటు కౌరవులకి కావచ్చు ఇటు పాండవులకి కావచ్చు ఎలాంటి ధర్మాన్ని బోధించారు గురుగారు?
చాలా విశేషమైనటువంటి ధర్మాలు, ధర్మరాజుకి ఏదేది అవసరమో అవన్నీ. అసలు ఆ ధర్మాలు మనకి విష్ణు సహస్రనామమే సమస్తానికి మూలం. విష్ణు సహస్రనామాన్ని బోధించినటువంటి ఆచార్యులు ఆయన. అది ఎవరి ముందు? సాధారణంగా ఎవరైనా ధ్యానం చేస్తే పరమాత్మ ప్రత్యక్షం అవుతాడు.
పరమాత్మ ప్రత్యక్షమైన తర్వాత ధ్యానం చేశాడు ఈయన విష్ణు సహస్రనామ ధ్యానం మొత్తం. అది ఎలా చేశాడు? ఉపదేశపూర్వకంగా చేశాడు. అంటే పరమాత్మ యొక్క ఆదేశముతోటి ఒక ఆచార్యుడు ఆయన ప్రత్యక్షంలో ఆయన సమక్షంలో నిలుచోని ధర్మరాజుకి, ధర్మరాజు ఎలాంటి ధర్మరాజు? సామాన్యమైనటువంటి ధర్మరాజా? సమస్తమైనటువంటి ధర్మాలు ఏ క్షణం ఏ సందర్భంలో ఎలా మెలగాలి, ఎలా ఉండాలి అన్నీ తెలిసినటువంటి ధర్మరాజు. అంటే శిష్యుడే ఆ స్థాయి వాడు, పరమాత్మ సాక్షిగా నిల్చున్నాడు. ఆ సందర్భంలో ఆయన మాట్లాడాలి అక్షరం అక్షరం ఎలా ఉంటుంది అసలు. అది వింటూ ఉంటే దాని గురించి పార్వతీ పరమేశ్వరులు కూడా సంభాషించుకున్నారంటే అది ఎంతటిదయ్యి ఉంటుంది. ఆవిడ ఇంకా తట్టుకోలేక, విజయ్ ఈయన ఇంత అద్భుతంగా చెప్పాడు, ఇవన్నీ చదవలేకపోతే పరిస్థితి ఏమిటి? సోహం ఏకేన శ్లోకేన స్తుత ఏవ న సంశయ అని చెప్పినటువంటి అంత మహత్తరం ఒక్క శ్లోకం చదివినా చాలు, ఒక్క ఒక్క విశ్వం చదివితే చాలు. అలాంటి దానికి ఈయన ఇప్పుడు మొత్తము చదవలేకపోతే ఏం చెయ్యాలి అని అడిగింది. అడిగితే శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, సహస్రనామాలకి తత్తుల్యమైనటువంటిది ఇది అని దాన్ని తక్కెడ పట్టి పూర్తి రామావతార శక్తి, రామనామ మాహాత్మ్యము అన్నీ ఎంతో అదంతా ఈ యొక్క విష్ణు సహస్రనామంలో పరిపూర్ణంగా తీసుకొచ్చి పెట్టాడయ్యా. అంటే రామో విగ్రహవాన్ ధర్మ, అన్ని ధర్మాలు ఇందులో ఉన్నాయని చెప్పడంలోనే అంతరా అంతరార్థం అది. రాముడు ధర్మానికి కృష్ణస్తు ధర్మం, కృష్ణం ధర్మం సనాతనం అంటారు. సనాతనమైన ధర్మము కృష్ణుడు, ఆయన నిల్చొని ఉన్నాడా? రామచంద్రమూర్తి రామో విగ్రహవాన్ ధర్మ అని మారీచుడు అన్నాడు. ఆ ధర్మాన్ని అంటే మొత్తము నీకు ఏ ధర్మం కావాలంటే ఆ ధర్మం ఈ విష్ణు సహస్రనామంలో ఉందయ్యా, చూసుకో అని ఇటు ధర్మబోధ అనేటటువంటి చేశాడు. కౌరవులకు కూడా నాయనా నేనెంతటి బలవంతుణ్ణో మీకు తెలుసు, నేను పరశురాముణ్ణంతటి వాడిని నిర్జించినటువంటి వాడిని, నువ్వు చూస్తోంది ఇక్కడ అర్జునుడు భక్తుడు, కానీ అర్జునుడి కంటే కూడా పైన ఉండే కృష్ణ పరమాత్మతో సమతుల్యమైనటువంటి అవతారధారి అయి విష్ణువంశ సంభూతుడైనటువంటి భార్గవరాముణ్ణి జయించినటువంటి వాడిని నేను ఇవాళ అంపశయ్య మీద పడుకున్నాను రా, దీన్నైనా చూసి మీరు తెలుసుకోండి, ఎవడూ శాశ్వతం కాదు, ఎందుకు ఈ రాజ్యం కోసం వీటి కోసం వీటన్నిటి కోసం మీరు పోరాడుతూ ఉన్నారు అని వాళ్ళు చేసేటటువంటి తప్పులకి బోధ విజయం పాండవులకి ఖచ్చితంగా కలిగి తీరుతుంది అనేటటువంటిది అన్ని అంశాలు అక్కడ ఆయన బోధించారు. అటు బో బోధిస్తూనే ఆయన మామూలు వాడా మహారథి అంటే ఆయన యుద్ధంలో తీసుకొని ఆయన ధనస్సు ముందర ఉంటే ఎదుర్కొని నిల్చోవడానికి ఎవరికి అవకాశం లేదు. అర్జునుణ్ణి ఓడగొట్టి కూడా చూపించాడు.
ఆయన ఏమీ ఊరికే ఓడిపోలా, ఆయన బాణాలు వేస్తుంటే అర్జునుడికి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. కృష్ణ అర్జున సంవాదంలో జరుగుతుంది. అప్పుడు అడుగుతారు అంపశయ్య మీద ఉన్నప్పుడు, అయ్యా బాగుంది, నువ్వు నాకు అత్యంత ప్రియుడైనటువంటి వాళ్ళు పాండవులని తెలుసు, అర్జునుడినేసి బాణాలతోటి కొడుతూ ఉంటే నా అర్జునుడి యొక్క శరీరంలోకి నా శరీరంలో గుచ్చావు, నాకు మొహం మీద గుచ్చుకున్నటువంటి బాణాలన్నీ నేను తీసేసుకున్నా. అందుకనే మీరు పార్థసారథి అని ఉంటాడు ఎక్కడ చెన్నై దగ్గరికి వెళ్తే పార్థసారథి క్షేత్రంలో స్వామివారి మొహానికి అన్నిటికీ బొక్కలుంటాయమ్మా. అవన్నీ ఎందుకయ్యా అంటే ఆ అర్జునుడు అర్జునుడిని కొట్టడానికి బాణాలు వేసినప్పుడు ఆయనకి తాకేవటవి, అవి తీసుకొని ఆయన అలాగే యుద్ధం చేస్తూ ఉండేవాడు. నాకు అత్యంత ప్రియమైనటువంటి అర్జునుడిని నువ్వు బాణాలతో కొడతావా, కొడితే నేను ఊరుకుంటానా, నీకు అంపశయ్యనివ్వను. అందుకనే అక్కడ ప్రతిజ్ఞ చేసినటువంటి వాడు కూడా కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగనభాగం బెల్ల గప్పికొనగా. ఎట్లా ఉందయ్యా అంటే ఆ స్వామి చక్రాన్ని తీసుకొని ఎగిరి దూకుతున్నాడట. ఆకా పైనుంచి రథం మీద నుంచి దూకుతుంటే కడుపులో ఉండేటటువంటి పరిపూర్ణమైనటువంటి బ్రహ్మాండాలు లోకాలన్నీ ఇట్లా అదిరిపోతున్నాయట. ఆ ఉరుకుతుంటే ఓర్వలేకపోతున్నాయి అవి. అలాంటి స్థితిలో ఉన్నటువంటి స్వామి ఆ పచ్చని పటము ఆ పైన ఉండేటటువంటి మొత్తం అంతా జారి కింద పడుతూ ఉన్నటువంటి సమయంలో అక్కడ చూడండి, కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి అనేటటువంటి ప్రయోగం ఎందుకు చేశారయ్యా అంటే గగన భాగం అంతా కప్పుకుంటుందా ఇక్కడ ఉండేటటువంటిది అంటే కాదు. మనకి గగనము అనే దానికి రెండు అర్థాలు ఉన్నాయమ్మా. ఇప్పుడు ఉదరములో అన్ని లోకాలు ఉన్నాయి అన్నప్పుడు గగనం ఏదవుతుంది? శిరస్సే కదా.
అవును,
ఈ కుండలాల కాంతి శిరస్సు మీద పడుతుందయ్యా, ఆయన శిరస్సు మీద అట్లా వెలుగుతూ కనిపిస్తోంది అని ఒకటి. రెండో సమన్వయము, ఆకాశము అనే దానికి అర్థం ఏమిటి? శబ్దము. శబ్దము ఎక్కడి నుంచి వింటాం మనం? చెవుల నుంచి వింటాం.
చెవుల నుంచి.
ఈ కుండలాల కాంతి ఆ చెవుల మీద పడుతోందయ్యా. కుప్పించి ఎగసిన కుండలంబుల కాంతి గగపోతూ వెలిగిపోతూ ఉండి ఇవాళ ఆ భీష్ముడో నేనో తేల్చుకుంటాను అని చెప్పి వాగ్దానం చేశాడు. నేను ఎట్టి పరిస్థితుల్లో అస్త్ర శస్త్రాలను నేను పట్టుకోను అని చెప్పినటువంటి వ్యక్తి ఒక్కసారిగా చక్రం తీసుకొని భీష్ముడు నేను ఎలా అయినా సరే ఆయనతోటి వాళ్ళ నేను పట్టించి తీరుతాను అంటే నాదేముందయ్యా, నాకంటే నా భక్తుడు ఇచ్చేటటువంటి ప్రతిజ్ఞకి నేను ప్రాధాన్యత ఇస్తా, నేను ఏ ప్రతిజ్ఞ చేసినా నా భక్తుడి తర్వాతే అని చెప్పి ఆయన ప్రతిజ్ఞని కూడా పక్కన పెట్టి ఆయన కోసం మరి ఆయుధం పట్టుకున్నాడా అంటే చక్రం, బండి చక్రం ఆయుధం అంటానికి వీలు లేదు. ఎంత తెలివిగా పట్టుకున్నాడో చూడండి. బండి చక్రం ఆయుధం ఎట్లా అవుతుంది? బండి చక్రం సాధనం అవుతుంది వెళ్ళటానికి. దాన్ని పట్టుకున్నాడు. చూసేవాడికి ఆయుధం కింద అది చూపించాడు, ఆయుధమే పట్టుకుని నేను చంపడానికి వెళ్తున్నా అన్నప్పుడు ఆయుధం అవుతుంది. రెండు రకాలైనటువంటి సమన్వయాలు చేస్తూ ఆ స్వామి ఎంత అనుగ్రహించాడు. అట్లా ఎన్ని ధర్మాలమ్మా, ఒకటి రెండు కాదు. ఆ సమస్త అసలు ఆ ఒక్క ఘట్టం గనక మనం చదివితే తీసుకొని ఇతరమైన ధర్మాల కోసం వేరే చదవాల్సినటువంటి పని ఉండదు. అన్ని ధర్మాలని స్వామి అక్కడ మనందరి కోసం బోధ చేయటం జరిగింది.
గురుగారు, భీష్మాచార్యులు అంపశయ్యపై ఉన్నప్పుడు అటు కౌరవులకి ఇటు పాండవులకి ఏ ధర్మాన్ని బోధించారో చాలా చక్కగా వివరించారు గురుగారు. చెప్పండి గురుగారు.
ఈరోజు నృసింహ కళ్యాణం చేస్తారు, ప్రత్యేకంగా చేస్తారు నృసింహ కళ్యాణం. ఎందుకయ్యా ఈ నృసింహ కళ్యాణం ప్రత్యేకంగా చేస్తారు అంటే, విష్ణు సహస్రనామాలు చదవండి అమ్మా, ముందు అన్ని లక్షణాలే చెప్తారు. ఏమి ఎక్కడ మొట్టమొదట తీసుకుంటారు అంటే విశ్వం విష్ణుర్ వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు భూత కృద్భూత భృద్భావో భూతాత్మ భూతభావన భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞో క్షరయేవ చ యోగో యోగ విధాం నేత ప్రధాన పురుషేశ్వర.
పరమాగతి యోగ విధాన్నేత ప్రధాన పురుషేశ్వర
ఇక్కడ దాకా ఎక్కడా రూపం చెప్పల.
నారసింహ సింహ వపు శ్రీమాన్.
నారసింహ వపు శ్రీమాన్ మొట్టమొదట నరసింహస్వామి పేరు చెప్తారు. తర్వాత నరసింహస్వామి వారి ఘట్టం కూడా వైభవం ఎందుకు అంటే, ఈ భక్తుడు దానిమ్మ గింజలో రమ్మంటాడో స్తంభంలో రమ్మంటాడో ఎక్కడ రమ్మంటాడో తెలియదు, ఎక్కడ అవసరం అవుతుందో తెలియదు, అంతటా నిండి ఉన్నాను అని చెప్పాడు అన్నారు. కాబట్టి భీష్ముడు కూడా విశ్వం అని మొదలు పెట్టారు. కాబట్టి విశ్వమంతా నిండి ఉన్నటువంటి రూపమైనటువంటి నరసింహస్వామి రూపంగా వచ్చారు. చేతో భృంగ భ్రమసి వృధా మరుభూమౌ విరసాయాం భజ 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 లక్ష్మీ నృసింహ పాద పద్మానఘ సరసీరుహ మకరందం అని పెద్దలు చెప్తారు. కాబట్టి వాళ్ళ నృసింహస్వామి వారి కళ్యాణం కూడా చేస్తారమ్మా.
ఈ అన్నవరంలో కూడా ఈ రోజు నుంచే మొదలవుతుంది అనుకుంటానండి కళ్యాణోత్సవాలు.
గురు
అవును,
పౌర్ణమికి కళ్యాణం ఈ రోజునే మొదలవుతుంది అన్నవరంలో కూడా.
గురువుగారు, అమ్మ, మీరు ముగ్గురు కూడా ఈ భీష్మ ఏకాదశి విశిష్టతను గురించి, ఈ భీష్మ ఏకాదశి సందర్భంగా భీష్మాచార్యుల వారి యొక్క పరాక్రమాన్ని గురించి, నేటి సమాజం అసలు భీష్మాచార్యుల నుంచి వారిని ఎలా ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలి, విష్ణు సహస్రనామం పారాయణ చేయటం వల్ల ఎంత చక్కటి శుభ ఫలితాలు కలుగుతాయో చాలా చక్కగా వివరించారు. మాకు తెలియని ఎన్నో విషయాలను మీ ద్వారా తెలుసుకున్నాం ఈరోజు. తెలియచేసినందుకు మీ ముగ్గురికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇదండి వాళ్ళ భీష్మ ఏకాదశి ప్రత్యేక కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.